వృషభరాశిలో జన్మించిన వ్యక్తులు 2025 సంవత్సరంలో మీ నుండి ఎక్కువ పని అవసరం కావచ్చు, కానీ అది మీ ప్రయత్నాల నుండి సానుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. శని మీరు అదనపు కృషి చేసిన తర్వాత ముఖ్యంగా మార్చి 2025 వరకు సానుకూల ప్రయోజనాలను పొందుతున్నట్లు కనిపిస్తోంది. మార్చి 2025 తర్వాత పని యొక్క పూర్తి ప్రతిఫలాన్ని పొందడం సాధ్యమవుతుంది. అదనపు శ్రమ అవసరం లేనప్పటికీ ఫలితాలు ఇంకా కొనసాగుతాయని ఇది సూచిస్తుంది. కృషిని ప్రతిబింబిస్తాయి. మే నెల వరకు రాహు సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను సూచిస్తుంది. మే తర్వాత పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అటువంటి స్థితిలో శని మరియు రాహు ఉండటంతో సవాళ్లు ఏడాది పొడవునా కొనసాగవచ్చు, కానీ అవి విజయవంతమైన పని మరియు అనుకూలమైన ఫలితాలను అనుసరిస్తాయి. బృహస్పతి సంచారం మీ ఆర్థిక పరిస్థితి పరంగా మీ ప్రయత్నాలు ఫలిస్తాయని కూడా సూచిస్తున్నాయి. సాధారణంగా విద్యకు ఇది మంచి సంవత్సరం కావచ్చు. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుందని కూడా ఊహించబడింది. అదనంగా 2025 శృంగార సంబంధాలకు సాధారణంగా సానుకూల ఫలితాలను తీసుకురావచ్చు. పరిహారం: వెండిని ధరించడం శుభప్రదం.